Hi viewers, Amazon ప్రైమ్లో రానా దగ్గుబాటి అతనిది ఒక షో స్టార్ట్ అయింది. ఒక వెబ్సైట్ పెట్టారు. మన Nani, Teja Sajja, మన రానా దగ్గుబాటి అండ్ ఆమె ప్రియాంక మోహన్ గారు ఎక్స్ప్రెషన్ క్వీన్ అంటారు కదా, ఎందుకంటే ఆమె ఎక్స్ప్రెషన్ అన్ని ఒకలాగే ఉంటాయి. ఆమె వచ్చారు. అరౌండ్ 25 minutes 30 minutes ఆమె నడిచింది. నాకైతే ఇది ఒక షోనా అన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే వాళ్ళు జనరల్గా అయితే మాట్లాడుకుంటున్నారు అంతే, దానివల్ల కొత్తగా వచ్చేది ఏమీ లేదు, మనకు తెలిసేది ఎంటర్టైన్మెంట్ అయితే నాకు అంతగా అనిపించలే. కానీ మధ్య మధ్యలో రానా కొన్ని విషయాలు షేర్ చేసుకున్నాడు, Nani కొన్ని విషయాలు షేర్ చేసుకున్నాడు. అందులో ఒక మాట అండి, Naniని మెచ్చుకోవాలి, ఏ మాటకు ఆ మాట. రియాలిటీకి దగ్గరగా ఉంటాడు, ఉన్న విషయాన్నే చెప్తాడు. అలా ఒక మాట అన్నాడు, Pawan Kalyan గారు మనం సినిమాల్లో ఉంటున్నాం కాబట్టి ఒక క్లాస్లో ఉన్నప్పుడు ఒక 4 సంవత్సరాలు కలిసి అయితే ఎంత గొప్పగా ఎంత క్లోజ్గా ఉంటామో, సినీ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు రోజు కాకపోయినా వారానికి ఒకసారి చూసుకుంటూ సెట్లో కలుస్తూ ఉన్న మూమెంట్లో కూడా ఆబ్వియస్గా మనం కూడా క్లాస్మేట్స్ అన్నట్టే. సో వాళ్ళు మన సీనియర్ మన జూనియర్లు అన్నట్టుగా అలా Pawan Kalyan గారి దగ్గర నుంచి చూసా. And star, no doubt he proved it. కానీ పవర్ స్టార్ పవర్ స్టార్ అంతా అంటున్నారు చూసారా, అది రియల్ లైఫ్లో ప్రూవ్ చేశాడు. రియల్ లైఫ్లో స్టారు, రియల్ నిజ జీవితంలో పవర్ స్టార్. ఏ రకంగా ఏంటండి, వైసీపీని పాతాళానికి తొక్కాడు. 21 ఎమ్మెల్యే సీట్లు పోటీ చేస్తే 21 గెలిచాడు, 2 ఎంపీలు పోటీ చేస్తే 2 గెలిచాడు. 100% స్ట్రైక్ రేట్, సక్సెస్ రేట్ ఎవరు ఈ రకంగా. అండ్ ఏపీలో ఈరోజు కొన్ని పథకాలకు పెట్టే పేర్లు ఎక్స్ట్రాడినరీ వేలో అబ్దుల్ కలాం కానీ, సర్వపల్లి రాధాకృష్ణ కానీ, డొక్కా సీతమ్మ కానీ, అండ్ మెడికల్ కాలేజీలకు వచ్చేసి పింగళి వెంకయ్య కానీ, తర్వాత మన ఎల్లాప్రగడ సుబ్బారావు గారు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అసలు ఒక పొలిటీషియన్ అనబడేవాడు దేశభక్తిని మనసు నిండా నింపుకుంటే ఎలా ఉంటాడు ఏంటన్నప్పుడు Pawan Kalyan అండి కనిపించేది ఇప్పుడు ఈరోజు అందరికీ. అదే చెప్పాడు Nani, నేను ఆయనని ఎప్పటి నుంచో తెలుసుకుని ఉన్నవాడిని, దగ్గరగా చూసున్నవాడిని, అది స్టార్ అనుకున్నా, రియల్ లైఫ్లో ఇంత ఎక్స్ట్రాడినరీగా పవర్ స్టార్ అని ఆయన ప్రూవ్ చేసుకున్న విధానం చూసి హ్యాపీగా ఫీల్ అవుతానని చెప్పున్నాడు. I'm also feeling అదే హ్యాపీనెస్. మీరు చాలామంది అదే హ్యాపీనెస్ ఫీల్ అవుతున్నారని నేను అనుకుంటూ ఉన్నా. Nani చెప్పింది నిజమా కాదా? ఈరోజు పాలిటిక్స్లోకి వచ్చాక నిజమైన పవర్ స్టార్గా ప్రూవ్ చేసుకున్నాడా లేదా? నిజమైన మానవత్వం ఉన్నటువంటి వ్యక్తిగా, రాజకీయం అంటే అందరినీ ఒకే సమదృష్టితో చూస్తూ ఓట్లు వేశారా వేయలేదని కాదు, వారికి అందాల్సిన అందుతున్నాయా లేదా అని, జనానికి విద్య, వైద్యం, సక్రమంగా తాగునీరు, సాగునీరు, అండ్ మన స్వతంత్ర సమరయోధులు, మన పూర్వీకులు గొప్ప వారికి పేరు సంబంధించిన పేర్లు అవన్నీ పెడుతున్నారా లేదా ఒకసారి క్రాస్ చెక్ చేసి Nani చెప్పింది నిజమా కాదా చెప్పండి. అసలైనటువంటి పవర్ స్టార్ పవర్లో ఉంటే ఎలా ఉంటుంది అది ప్రూవ్ చేశాడు పవర్ స్టార్ Pawan Kalyan. అదే Nani చెప్పాడు, అదే ఎప్పటి నుంచో నేను చెప్తున్నా. మీలో ఇంకా ఎవరన్నా చెప్పాలని అనుకుంటే కింద కామెంట్లో చెప్పండి.